హాయ్ అండి. ఈరోజైతే మా ఇంట్లోన బీరకాయ కూర అనమాట. చూసారు కదా! కూర వండుదామంటే కూర ఏటి లేదు అసలు. బీరకాయలే ఉన్నాయి. అవి కూడా వాడిపోయి. కానీ మరి ఏం చేస్తాము? మొన్న వండుకుందామంటే మొన్న మా ఆయనేమో మటను ఆర్డర్ పెట్టారు మా కోసము. కార్తీక మాసం నెల రోజులు తినలేదు. అందుకే మటనును చేపలు ఆర్డర్ పెట్టారు. ఇక నా ఆ రోజు బీరకాయ వండేద్దామంటే మరి అవ్వలేదు. అందుకే అప్పటికే బీరకాయలు ఇంటికొచ్చి వారం అయ్యాయి. ఇప్పుడు వండుదామంటే మటను, చేపలు అడ్డొచ్చేసాయి. కానీ ఈవేళ మరి తప్పలేదనమాట. మరి కూర ఎట్లేదు వండుదామంటే అందుకే వాడిపోయిన బీరకాయలు వండాను. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్తాను. పర్వాలేదు. వాడి బీరకాయలు అంటే ఎలా ఉంటాయి మరి? వాడిపోయినట్టే ఉంటుంది టేస్ట్ కూడా. అయితే కూరలో కారం వేయలేదండి. కారం ఎందుకు వేయలేదంటే లేదు, కారం లేక వేయలేదు నేను. ఉంటే వేసేదాన్ని. మా ఆయనకి ఎంత చెప్పినా సరే మా ఆయనకి ఎటు కావాలో అవే గుర్తుంటాయి. నేనేం చెప్పినా గుర్తుండవు. ఎప్పుడు బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, వంకాయలు. మా నాన్న అనాలి అసలు. మా ఆయన నేను ఏం లాభం చెప్పండి? అయినా నేనేమైనా అడిగాను ఏంటి మా ఆయనకి ఇచ్చి పెళ్లి చేయమని? నేను అప్పుడు అడిగాను మా ఆయన్ని, నాకు డైలీ చికెను మటను ఈ రెండు కావాలని అడిగాను. మా ఆయన కనుక ఒక రోజు కొనివ్వలేను అంటే కొనివ్వలేనని చెప్పొచ్చు కదా అప్పుడే. అప్పుడేమో పెళ్లి కొడుకులాగా తలూపాడు. ఇప్పుడు వచ్చి డైలీ తేవడం లేదు. మొన్న తిన్నాను. మొన్న అంటే ఎప్పుడు? నిన్న మొన్న రెండు రోజుల క్రితం. రెండు రోజులు అయిపోయింది. నెల రోజులు కార్తీక మాసం, నెల రోజులు తినలేదు. ఇప్పుడు ఆల్రెడీ కార్తీక మాసం అయిపోయి కూడా మూడు రోజులు అవుతుంది. మొన్న తిన్నాను, మళ్ళీ రెండు రోజులు తినలేదు. ఎవరికి చెప్పాలి చెప్పండి? ఇవి ఎవరికైనా చెప్పుకుంటే పరువు ఉంటుందా చెప్పండి? మా పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఎవరుండారు కానీ చికెనో ఏదో ఉన్నట్టున్నారు. వాసన అయితే మా వంటగదిలోకి వస్తుంది. నేను ఏ మనసుతో వంట చేయాలి చెప్పండి? మా నాన్న కూడా కావాలనే వదిలించుకున్నట్టున్నాడు నన్ను. అంటే రెండు రోజులకు ఒకసారి మా ఇంట్లో చికెను మటను ఏదో ఒకటి ఉండేది. నేనేమో రోజు అడుగుతున్నాను. నేను రోజు పెట్టలేనమ్మా, మీకు పెళ్లి చేశాక మీ ఆయన రోజు చికెను మటను కొని తెస్తారు అని చెప్పాడు. నేను కూడా అదే నమ్మేశాను. మా ఆయన్ని అడిగితే మా ఆయన కూడా డైలీ కొంటాను అన్నాడు. డైలీ అంటే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి? రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అనుకుంటారా, రోజులు అనుకుంటారా చెప్పండి మీరు? కడుపు చించుకుంటే కాలు మీద పడుతుందట. అందుకే ఎవ్వరికి చెప్పలేక నాలో నేను నలిగిపోతాను. బీటెక్ అయిపోయిన వెంటనే పెళ్లి చేస్తారు. నేనేమైనా అడిగానే ఏంటి చేసేయండి చేసేయండి అని? ఒక సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, ఇంకో సంబంధం కాకపోతే ఇంకో సంబంధం, వరుస పెట్టి సంబంధాలు తెస్తా ఉంటే ఒకటి కాకపోతే ఇంకోటి ఎవరినో ఒకటి చేసుకోవాలి కదా, గంతకు తగ్గ బొంత ఎవడో ఒకటి దొరుకుతాడు చేసుకోవాలి కదా అని ఒప్పుకున్నాను. ఒప్పుకోవడం నేను చేసిన తప్పు. నేనే కాదు, నాలాంటి ఆడపిల్లలు ఎంతో మంది ఇలాగే నలిగిపోతున్నారు. మా నాన్నకు చెప్పాను అనుకోండి, పోనీలే అమ్మ మన ఇంటికి వస్తే తిందువులే అని అంటారు కానీ ఇంకేం అనరు. అలాగని మా ఆయన గట్టిగా నందమన్నా, ఇప్పుడు మా ఆయనలో నాకు ఇది నచ్చలేదు, నాలోనూ మా ఆయనకి నచ్చనిది ఏదో ఒకటి ఉంటుంది. అందుకే నోరు మూసుకొని పడి ఉంటున్నాను. మన లైఫ్లో సర్దుకుపోవడం అనేది ఉంటే మన లైఫ్ ఖచ్చితంగా బాగుంటుంది. మన పిల్లలకి మనం అది ఖచ్చితంగా నేర్పించాలి. ఎందుకే మన శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా చూస్తారా? చూస్తే కామెంట్ చేయండి.